లయన్స్ క్లబ్ సేవలు పేద ప్రజల చిరునవ్వులో కనిపించాలి: జిల్లా గవర్నర్ లయన్ మదన్ మోహన్ రేపాల. సేవ పరమావధిగా స్థాపించబడి నిస్వార్థంగా సేవలు అందిస్తున్న లయన్స్ క్లబ్ సేవలు పేద ప్రజల చిరునవ్వులో కనిపించినప్పుడే మన సేవలకు నిజమైన సార్థకత అని Lions Club International T twenty E జిల్లా గవర్నర్ పీఎంజేఎఫ్ లయన్ మదన్ మోహన్ రేపాల అన్నారు. లయన్స్ క్లబ్ ఆఫ్ శాలిగౌరారం ద్వారా పురుడు పోసుకున్న లయన్స్ క్లబ్ ఆఫ్ కట్టంగూర్ కింగ్స్ నూతన కమిటీ ప్రమాణ స్వీకారం ఆదివారం కట్టంగూర్ మండల కేంద్రంలోని ఎంఎస్ఆర్ గార్డెన్స్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా గవర్నర్ మదన్ మోహన్ రేపాల మాట్లాడుతూ, సేవ లక్ష్యంగా స్థాపించబడిన సంస్థ లయన్స్ క్లబ్ అని, నేడు ఈ సంస్థ ద్వారా ప్రపంచవ్యాప్తంగా రెండు వందల పది దేశాల్లో విస్తృతంగా సేవలు అందించబడుతున్నాయని అన్నారు. లయన్స్ క్లబ్ ఎక్కడ ఆపద ఉన్నా వెంటనే స్పందించి సహాయ సహకారాలు అందిస్తుందని, ముఖ్యంగా ప్రకృతి విపత్తులు, కరోనా మహమ్మారి వంటి అనుకోని సంఘటనలు ఎదురైనప్పుడు ఫ్రంట్ లైన్ వారియర్లుగా నిలిచి ప్రజలకు అండగా నిలబడిందని గుర్తు చేశారు. సేవ చేయాలనే తపనే మనల్ని ఉన్నత స్థానంలో నిలబెడుతుందని, అందుకు ప్రతి ఒక్కరూ శక్తి వంచన లేకుండా కృషి చేయాలని అన్నారు. లక్ష మంది విద్యార్థులను సన్మార్గంలో నడిపించాలనే లక్ష్యంతో తన డ్రీమ్ ప్రాజెక్ట్ అయిన యువ వికాస్ కార్యక్రమాన్ని చేపట్టి కళాశాలలో, పాఠశాలలోని విద్యార్థులకు మోటివేషన్ క్లాసులు నిర్వహించి వారు సన్మార్గంలో నడిచేలా ప్రేరణ కలిగిస్తున్నామని అన్నారు. పేద ప్రజల ఆకలి తీర్చాలనే లక్ష్యంతో చేపట్టిన మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమం ద్వారా నిత్య ఉచిత అల్పాహారం అందించి లక్షలాది ప్రజల ఆకలి తీర్చడం జరిగిందని, అంతేకాకుండా చాప కింద నీరులా వ్యాపించే క్యాన్సర్ వ్యాధి డిటెక్షన్ క్యాంపుల ఏర్పాటు, దీర్ఘకాలిక వ్యాధులైన డయాబెటీస్ వంటి వ్యాధుల నిర్ధారణ క్యాంపులను ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ముఖ్యంగా చనిపోయిన వారి కళ్ళ నుంచి సేకరించే కార్నియా కలెక్షన్ కార్యక్రమం ద్వారా అంధకారం నిండిన ఎంతోమంది జీవితాల్లో వెలుగులు నింపడం జరుగుతుందని అన్నారు. నేడు Lions Club of Kattangur Kings నూతన క్లబ్ ఏర్పాటు చేయడం అభినందనీయమని, ఇదే స్ఫూర్తితో గ్రామీణ ప్రాంత ప్రజలకు సేవలు అందించి వారి ఆదరాభిమానాలు పొందాలని సూచించారు. కట్టంగూర్ క్లబ్ ప్రెసిడెంట్ శేఖర్ చిక్కు, ప్రధాన కార్యదర్శి శివప్రసాద్ గుడిపాటి, కోశాధికారి రాములు పోగులతో పాటు క్లబ్ కార్యవర్గంను past multiple council chairman, past G S T coordinator P M J F Lion Amarender Reddy Goli installation ఆఫీసర్గా వ్యవహరించి ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మానవ జన్మ ఒకటేసారి ఉంటుందని, ఆపదలో ఉన్న వారికి, పేదవారికి, నిరాశ్రయులకు నిస్వార్థంగా సేవ చేసినప్పుడే దానికి సార్థకత అని అన్నారు. ఇవ్వడంలోనే ఎంతో సంతృప్తి ఉంటుందని, లయన్స్ క్లబ్ ద్వారా దాన్ని సాకారం చేసుకోవాలని, ముఖ్యంగా మనం ఉన్నామనే భరోసా పేద ప్రజల్లో నింపేలా కార్యక్రమాలు చేపట్టి ముందుకు సాగాలని సూచించారు. కట్టంగూర్ లయన్స్ క్లబ్ వారు మండల వ్యాప్తంగా ప్రజల అవసరాలు గుర్తించి సేవలందించి సంతృప్తి పొందాలని అన్నారు. First vice district governor P M J F Lion K V Prasad induction ఆఫీసర్గా వ్యవహరించిన ఈ కార్యక్రమంలో second vice district governor P M J F Lion Satish Kumar Kode, district cabinet treasurer P M J F Lion Ashok Reddy Gattupalli, region chairman Santosh Konda, Suryapet మాజీ ఎమ్మెల్యే, కంటి హాస్పిటల్ చైర్మన్ గోపాల్ దోసపాటి, జోన్ చైర్మన్లు లయన్ శ్రీనివాస్ బుడిగే, లక్ష్మారెడ్డి కొండపల్లి, జిల్లా జీఈటీ మెంబర్ శంభులింగారెడ్డి ఎర్ర, డిస్ట్రిక్ట్ చైర్పర్సన్ సత్యనారాయణ డెంకల, Srinivas Devarashetty, Nakrekal Lions Club charter president Papireddy Kandala, Nakrekal Lions Trust chairman Nemaragommula Rammohan, D C member organic farmer Anjireddy Edulla, Nakrekal club president Satish Repala, Premnath Reddy Kandala, programme chairman Sagar Reddipalli, club ఉపాధ్యక్షులు వెంకటేశ్వర్లు కల్లూరి, జాయింట్ కార్యదర్శి వినోద్ కుమార్ బసవోజు, శాలి గౌరారం లయన్స్ క్లబ్ అధ్యక్ష కార్యదర్శులు శేఖర్ బాబు గుజలాల్, శ్రీనివాస్ దామెర్ల, పరమేష్ గుండు, function hall donor Mangadudla Swathi Srinivas, club GATT మెంబర్లు, క్లబ్ నాయకులు, సభ్యులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. కాగా క్లబ్ జీఎంటీ కోఆర్డినేటర్ నవీన్ కక్రేణి కట్టంగూర్కి బాడీ ఫ్రీజర్ బాక్స్ మరియు స్కూల్ విద్యార్థులకు ఆరు సైకిళ్లను అందజేస్తానని ఈ సందర్భంగా ప్రకటించారు.
సార్ చూడండి సార్. సార్ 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 ఇటు చూడండి సార్. Okay sir. Sir ఇటు చూడండి సార్. సార్ ఇటు చూడండి సార్. సార్ ఇటు సార్ ఇటు చూడండి సార్. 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 ఇటు చూడండి సార్. సార్ ఇటు చూడండి సార్. సార్ ఇటు చూడండి ఒకసారి.
సార్ కొంచెం క్లోజ్ రండి సార్. సార్ దగ్గర రండి సార్. సార్ చూడండి సార్ ఒకసారి. సార్ ఇటు చూడండి సార్. కొంచెం దగ్గర రండి సార్. కొంచెం వెనక రండి సార్. ఇటు చూడండి సార్. సార్ ఇటు చూడండి సార్. సార్ ఇటు చూడండి.
ప్రారంభిస్తున్నాము. కట్టంగూరు ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి అందరూ. So I declare that this is the Lions Club of Kattangur Kings has been inaugurated. Heartiest congratulations to all the members of the Lions Club of Kattangur and the family members of the Kattangur. So I welcome you all into the fold of Lions. It was spread in two hundred countries and connect you are all connected to the globally in fourteen lands. ప్రపంచవ్యాప్తంగా ఈ రోజు మీరందరూ కూడా కనెక్ట్ అయ్యారు. ప్రపంచంలో ఉండేటువంటి లయన్ సభ్యులతో పాటు మీరు కూడా లయన్ సభ్యులు. ఈ రోజు నుంచి మీరందరూ కూడా లయన్ అని ముందు పెట్టుకోవచ్చు. Thank you, thank you.
ఒక మంచి ఆ, శుభదినము. కట్టంగూరు మండలంలో ఒక చిన్న మండలం మండలంలో Lions Club of Kattangur Kings అనేటువంటి లయన్స్ ఇంటర్నేషనల్ ద్వారా ఒక కొత్త క్లబ్ ప్రారంభించబడింది. చాలా సంతోషంగా ఉంది. ఒక చిన్న మండలంలో ఒక ఇరవై తొమ్మిది మంది లయన్స్ మిత్రులతో మంచిగా ఒక క్లబ్ను ఏర్పరచుకొని, పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అనుకుంటాము. మొగ్గ మొగ్గ తర్వాత పువ్వు, పువ్వు పరిమళిస్తుంది. కానీ ఇది మొగ్గగానే పరిమళిస్తుంది. Lions Club of Kattangur Kings inauguration కాకముందే చక్కటి కార్యక్రమాలు చేశారు. ఈదులూరులో రెండు సార్లు అక్కడ అల్పాహారాన్ని, మధ్యాహ్న భోజనాన్ని హంగర్ రిలీఫ్ కింద అందించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు చక్కటి స్పోర్ట్స్ కిట్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కంటి చూపు సంబంధించినటువంటి లయన్స్ క్లబ్ సూర్యాపేట వారి యొక్క స- సౌజన్యంతో ఇక్కడ ఒక పెద్ద క్యాంపు నిర్వహించి అవసరమైన వారికి కంటి అద్దాలు, అదేవిధంగా వారికి ఐఓఎల్ సర్జరీ చేయడం కూడా జరిగింది. సైకిల్స్ కూడా ఈ యొక్క క్లబ్ నుంచి డిస్ట్రిబ్యూట్ చేయడము, ఒక మంచి చక్కటి మల్టీ స్పెషాలిటీ హెల్త్ క్యాంప్ కూడా పెట్టింది. అంటే ఈ యొక్క చిన్న మండలంలో ఒక ఇరవై తొమ్మిది మంది we wanted to join your hands to the society, we want expand our wings to the society అని మంచి ఉద్దేశంతో కట్టంగూరు సభ్యులందరూ కూడా ఒక ఇరవై తొమ్మిది మంది లయన్స్ మిత్రులు కావడం చాలా సంతోషకరం. ఒక గవర్నర్గా నేను చాలా గర్విస్తున్నాను. అదేవిధంగా వీరు కూడా ఒక రెండు నుంచి మూడు నెలల్లో ఒక్కొక్క మెంబరు ఒక కొత్త మెంబర్ని, కమిటెడ్ మెంబర్ని, డెడికేటెడ్ మెంబర్ని ఈ యొక్క లయన్స్ సంస్థకు ఆహ్వానించేందుకు వారందరూ కూడా నాతో ఈరోజు ప్రామిస్ చేశారు. తప్పక ఈ యొక్క మూడు నాలుగు నెలల్లో ప్రతి ఒక్క లయన్ కొత్త సభ్యుడు ఒక చక్కటి కొత్త సభ్యుడిని ఈ యొక్క ఆర్గనైజేషన్కి ఆహ్వానించాలని కూడా మరొకసారి గుర్తు చేస్తూ, ఒక ప్రెసిడెంట్ ఈరోజు ఈ యొక్క కట్టంగూరు క్లబ్బు ఒక కొత్త క్లబ్ కాకుండా ఒక పది పదిహేను సంవత్సరముల క్లబ్ ఏ విధమైన ఇన్స్టలేషన్ జరుపుకుంటారో అంత చక్కగా ఇన్స్టలేషన్ జరుపుకొని వాళ్ళు ఒక డిసిప్లైన్డ్గా, ఒక సిన్సియారిటీగా సమాజానికి మేము సేవ చేస్తామని ముందుకొచ్చారు. వారందరికీ, ప్రెసిడెంట్ గారికి, సెక్రటరీ గారికి, ట్రెజరర్ గారికి, ఇరవై తొమ్మిది మంది లయన్స్ మెంబర్స్ అందరు కూడా లయన్స్ యొక్క సంస్థకు నేను ఆహ్వానిస్తూ, ఈరోజు వారు పదమూడున్నర లక్షల మంది గ్లోబల్లో వారు కనెక్ట్ అయ్యారు. వారికి హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ, కొత్త బాడీకి, ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్కి, క్యాబినెట్, క్లబ్ క్యాబినెట్ అందరూ కూడా హృదయపూర్వక శుభాన శుభాశిష్యులు, అదేవిధంగా చక్కటి వారికి అభినందనలు తెలుపుతూ ఈ సమాజానికి మంచి సేవ చేయాలని కూడా మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Kattangur Lions club కింగ్స్కు ఏర్పాటు ఏర్పాటు చేయడానికి ప్రధాన కారణం మన రేప గవర్నర్ రేపాల మహేంద్ర గారి సహకారంతో క్లబ్ను ఏర్పాటు జరిగింది. అదేవిధంగా మొట్టమొదటిగా రెడ్డిపల్లి సాగర్ గారు మిత్రుడు మరి క్లబ్కు ముందుండి సహకరించారు. వారికి మా శాలివాహన లయన్స్ క్లబ్ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నేను జోన్ చైర్మన్గా ఉండి క్లబ్ ఎక్స్టెండ్ చేసినందుకు ఆ శాలివాహన తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మంచి యంగ్ అండ్ డైనమిక్ గవర్నర్ ఆధ్వర్యంలో ఇవాళ క్లబ్ అధ్యక్షులు చిక్కు శేఖర్ గారు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి శివప్రసాద్ గారు, కోశాధికారి రాములు గారి ఆధ్వర్యంలో, మిగతా కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో కట్టంగూరు క్లబ్ ఎంతో ముందుకెళ్ళాలని కోరుకుంటున్నారు. వారు జిల్లా స్థాయిలో కానీ అదేవిధంగా కౌన్సిల్లో కానీ మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటున్నాను. ఎన్నో సేవా కార్యక్రమాలు
జిల్లా నుంచి కూడా సహాయం అందిస్తున్నాను, జిల్లా నుంచి కూడా సహాయం.
అదే నేను జోన్ చైర్మన్ కూడా నేను సహకరిస్తాను వారికి. ఎందుకంటే మా సొంత ఓం క్లబ్ నుంచి పుట్టింది కాబట్టి నేను ఎల్లవేళ వాళ్ళకు అండదండగా ఉండి క్లబ్ను ముందుకు నడిపిస్తాను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మన గవర్నర్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
కింగ్స్ కింగ్స్ కటంగూరులో స్థాపించడం జరిగింది. దానికి ప్రమాణ స్వీకారంగా మన లయన్ రేపాల గవర్నర్ మదన్ మోహన్ గారు, గవర్నర్ గారు మాకు పూర్తి సహకారాలతో ఈ క్లబ్ని మాకు ముందుండి నడిపించాలని కోరుకుంటూ, అదేవిధంగా సేవాభావాలతోటి మేము మా క్లబ్ మెంబర్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఏకగ్రీవంగా నన్ను అధ్యక్షుడిని, the Kings Kattangur sub line of Kings అధ్యక్షునిగా ఎన్నుకున్నందుకు మరి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.